ప్రణతిని హాస్పిటల్లో జాయిన్ చేసి అక్షయ్ అయితే బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే ప్రణతికి చెకప్ చేసి బయటకు వస్తారు. ఇక డాక్టర్ బయటకు రాగానే అక్కడ ఉన్న అక్షయ్ ఇలా అడుగుతూ ఉంటాడు, నా చెల్లెలకి ఎలా ఉంది అని చెప్పి అడుగుతాడు. దాంతో డాక్టర్ అయితే కంగ్రాచులేషన్స్, మీరు మామయ్య కాబోతున్నారు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో ప్రణతి పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది. ఇక ప్రణతి రావడంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ప్రణతి చేయి పట్టుకొని లాక్కొని వెళ్తాడు. అలా లాక్కొని వెళ్ళి కారులో అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఎదురుగా అక్కడ ఉన్న అవని అలాగే భరత్ని చూసి కార్ని ఆపి కార్ దిగి పరిగెత్తుకుంటూ ఆ భరత్ దగ్గరికి వెళ్తాడు. అది చూసి ప్రణతి అయితే అన్నయ్య ఆగు, అన్నయ్య ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే అక్కడ ఉన్న అక్షయ్ ఆగకుండా భరత్ని కొట్టడానికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అది చూసి ప్రణతి, అవని వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఆ భరత్ దగ్గరకు వెళ్ళి భరత్ని రెండు చెంపలు వాయించి, అసలు నువ్వు నా చెల్లెల్ని ఎందుకు ప్రేమించావురా? నా చెల్లెల్ని ప్రేమించడానికి గల కారణం ఏంటి? అసలు నా చెల్లెల జీవితాన్ని నువ్వెందుకు ఇలా నాశనం చేసావని చెప్పి అక్షయ్ అయితే భరత్ని చెడమెడ కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని అలాగే ప్రణతి ఎంత ఆపినా సరే ఆగకుండా అక్షయ్ అయితే కొడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఏమండి ఏం చేస్తున్నారు మీరు, ఆగండి అని చెప్పి అంటుంది. దాంతో అక్షయ్ ఒక్కసారిగా భరత్ని కొట్టడం ఆపి, అసలు వీడిని అనడం కాదు నిన్ను అనాలి, నీ తమ్ముడిని ముందు నుంచి ఉసుగొలిపి నా చెల్లెల్ని ప్రేమించమని చెప్పి ఇప్పుడు నా చెల్లెలికి కడుపు వచ్చేలా చేస్తారా, అసలు తనని కాదు నిన్ను కొట్టాలి అని చెప్పి అవనిపై చెయ్యెత్తుతాడు. అవనిపై చెయ్యెత్తగానే అది చూసి అక్కడ ఉన్న అవని, ప్రణతి, భరత్ వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్షయ్ అయితే కొట్టుకున్న అలా చెయ్యెత్తి చాలా కోపంగా అవని వైపు చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అసలు ఏం చేస్తున్నారండి మీరు, మీకు తెలిసి ఇదంతా మాట్లాడుతున్నారా, మీకు ఏం తెలియదు అన్నయ్య అని చెప్పి ప్రణతి గట్టిగా అరుస్తుంది. అది వినగానే అక్షయ్ అయితే నువ్వు నోరు మూయి, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి అక్షయ్ అయితే ప్రణతితో అంటాడు. ఇక అవని అయితే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక అక్షయ్ కోపాన్ని చల్లార్చేది ఎవరు? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.